తెలంగాణ పునర్నిర్మాణం కోసం BRSలో చేరుతున్నట్టు చెప్పారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణ అన్ని విధాలా అభివృద్ధి సాధించింది అన్నారు. తానేది ఆశించి పార్టీలో చేరట్లేదన్నారు ప్రవీణ్ కుమార్.
ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారి ఆహ్వానం మేరకు నేను భారత రాష్ట్ర సమితిలో ఈరోజు చేరబోతున్నాను. మిత్రులారా, తెలంగాణ వాదం, బహుజనవాదం రెండు ఒకటే. మరి నేను మళ్ళీ చెప్తున్నాను, బహుజనవాదం అంటే ఆశ, బహుజనవాదం అంటే మరి స్వార్థపరులు ఉండేది కాదు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి వెంటనే నడవాలనుకున్నారు. మరొకసారి ఒక బలమైన తెలంగాణను నిర్మించే ఒక యజ్ఞంలో మరి భాగస్వాములు కావాలనుకున్నారు. అందుకొరకు ఈరోజు వాళ్ళందరూ వచ్చింది. ఏది ఆశించి రాలేదు, ఒక తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలనే వచ్చిండ్రు, అంతే తప్ప ఇంకొకటి కాదు. మరి ఇంత చక్కటి అదృష్టం, అవకాశం నాకు వచ్చినందుకు, నాకు ఇచ్చినందుకు భారత రాష్ట్ర సమితి నాయకత్వాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ,
కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరిస్తే అందులోకి వెళ్లడానికి తానేమీ గొర్రెను కాదన్నారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. రేవంత్ రెడ్డి లాగా తాను కూడా పాలమూరు బిడ్డనేనని, తనకు వార్నింగ్లు ఇవ్వొద్దని కౌంటర్ ఇచ్చారు.
నన్ను పొగడుతూనే మరోవైపు నన్ను చాలా శుతి మెత్తగానే వార్నింగ్ ఇస్తున్నారు మీరు. చాలామంది అసమర్థులు, చాలామంది స్వార్థపరులు. సో వాళ్ళందరూ కూడా ఆ గేట్ల గొర్రెల మందలాగా వస్తున్నారు. ఆ గొర్రెల మందలో ప్రవీణ్ కుమార్ ఒకడు కాలేదు. ప్రవీణ్ కుమార్ నిజమైన నిస్వార్థంగా నిజాయితీ, నిజమైన నికార్సైన నిజాయితీ కోసం పనిచేసే నాయకుడు కాబట్టి ఆ గొర్రెల మందలో ఒకడు కాలేదని బాధపడుతూ చాలామంది అన్నారు, ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు కేసీఆర్ దగ్గర అని అంటా ఉన్నారు సోషల్ మీడియాలో. ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నావు మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్యాకేజీ తీసుకుంటానైతే నేను అధికార పార్టీ దగ్గర, రేవంత్ రెడ్డి దగ్గర, ఆయన తెరిచిన గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లలో కూర్చునేటోని. తెలంగాణను పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామి కావడానికి వచ్చిన, అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినామని కాదు. అట్లని నాకు ఆస్తులన్నీ వచ్చినాయి, ఆ దొంగ ఆస్తులన్నీ మరి రక్షించుకుందామని చెప్పి భయంతో నేను పోయిన పిరికి పందను కాదు, స్వార్థపరుణ్ణి కాదు. అదేవిధంగా నడిగడ్డ తిండే నేను తిన్నా, అందుకొరకు మరి పాలమూరు బిడ్డను, మీరు పాలమూరు బిడ్డ అయితే మరి నేను కూడా పాలమూరు బిడ్డనే. సో అందుకొరకు దయచేసి అట్లా వార్నింగ్లు ఇవ్వకండి, మరి మీరు హోదాను తగ్గించుకోకండి అనే మరొకసారి.
తెలంగాణవాదం, బహుజనవాదం రెండు ఒకటే అన్నారు ప్రవీణ్ కుమార్. రెండింటి లక్ష్యాలు విముక్తి కోసమే అన్నారు. చితికిపోయిన తెలంగాణకు కేసీఆర్ విముక్తి కల్పించారన్నారు ప్రవీణ్.
ప్రాణహిత నది, గోదావరి నది ఏ విధంగా అయితే కలుస్తాయో, మరి కృష్ణానది, తుంగభద్ర నది ఏ విధంగా అయితే కలుస్తాయో, ఆ విధంగా తెలంగాణ ఒకప్పుడు తెలంగాణ వాదం, బహుజనవాదం రెండు కూడా ఒకటే. మరి తెలంగాణ కూడా ఆనాడు తరతరాల అణచివేత వల్ల చితికిపోయింది. మరి ఆ తెలంగాణకు విముక్తి కల్పించింది మరి ఆనాడు ఉద్యమకారులు, మరి కేసీఆర్ గారి నాయకత్వంలో.
అదేవిధంగా బహుజనవాదం కూడా తరతరాలుగా అణచివేతకు గురైన సామాజిక వర్గాలు ఈ దేశంలో మరి వీళ్ళందరికీ కూడా విముక్తి కల్పించి వాళ్ళను వెలుగువైపు మరి నడిపించింది బహుజనవాదం. ఈ రెండిట్లో కూడా అణచివేత కామన్గా ఉంది, విముక్తి అనేది ఒక లక్ష్యంగా ఉంది. మరి ఈరోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ మరి గత 10 సంవత్సరాలు ఒక స్వర్ణయుగాన్ని చూసింది. ఒక బలమైన తెలంగాణకు ఒక గొప్ప పునాది వేయబడ్డది. దురదృష్టవశాత్తు ఈరోజు మరి వారు అధికారంలో లేరు, కానీ ప్రజల గుండెల్లో ఇంకా కేసీఆర్ గారు ఉన్నారు.